నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
మాజీ ఎమ్మెల్యే Karanam Balaram కుటుంబం వైసీపీలో సంతృప్తిగా లేదా? బాలినేని వెళ్లిపోయాక తండ్రి కొడుకులు ఇంకా ఒత్తిడిలో ఉన్నారా? ఇద్దరికి కీలక బాధ్యతలు ఇస్తామన్నా ఎందుకు వద్దంటున్నారు? జగన్ నేరుగా పిలిచి మాట్లాడినా జస్ట్ thanks చెప్పి వెనక్కి వచ్చేయడం వెనక వ్యూహమేంటి? ఒంగోలులో బాలినేని రీప్లేస్ చేయబోయే నాయకుడెవరు?
ఉమ్మడి ప్రకాశం జిల్లా వైసీపీలో కీలకంగా వ్యవహరించిన బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరిపోయారు. ఆయన చివరి నిమిషంలోనైనా మనసు మార్చుకుని తిరిగి కొనసాగుతారని ఆశించిన వారికి నిరాశే మిగిలింది. దీంతో ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో పార్టీకి పెద్ద దిక్కు ఎవరన్న చర్చ మొదలైంది. ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి బాధ్యతలు అప్పగించినా అంతకు ముందు చాలా పెద్ద కసరత్తే చేసిందట వైసీపీ అధిష్టానం. ఓవైపు బాలినేనితో పాటు ఇతర నేతలు పార్టీని వీడకుండా జాగ్రత్త పడడం, మరోవైపు క్యాడర్లో స్థైర్యం నింపడం కత్తి మీద సాములా మారిందన్న విశ్లేషణలు ఉన్నాయి. అందుకే జగన్ బాబాయి వైవి సుబ్బారెడ్డిని ప్రత్యామ్నాయ నేతగా ప్రొజెక్ట్ చేయడంతో పాటు బాలినేని సొంత నియోజకవర్గం ఒంగోలు మీద కూడా పార్టీ పెద్దలు దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఆ క్రమంలోనే ఒంగోలు అసెంబ్లీ వైసీపీ ఇన్ఛార్జి బాధ్యతలను సీనియర్ లీడర్ కరణం బలరాంకు అప్పగించాలని భావించారట జగన్. ఇదే విషయాన్ని పార్టీ కేంద్ర కార్యాలయంలో తనను కలిసిన బలరాం కుమారుడు వెంకటేష్కు చెప్పారట జగన్. తండ్రిని ఒంగోలు అసెంబ్లీ బాధ్యతలు, కొడుకు కరణం వెంకటేష్ను బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్ష బాధ్యతలు తీసుకోమని కోరినట్టు సమాచారం. అయితే 2 రోజుల సమయం కావాలని, తాను ఇంటికి వెళ్లి తన తండ్రితో మాట్లాడి తమ నిర్ణయం చెబుతానని చెప్పి వచ్చేశారట వెంకటేష్. ఒకప్పుడు సీఎం chandrababu కు అత్యంత సన్నిహితుడుగా పేరున్న బలరాం తరువాతి రాజకీయ పరిణామాలతో వైసీపీ గూటికి చేరారు. 2019లో టీడీపీ తరఫున చీరాల ఎమ్మెల్యేగా గెలిచాక వైసీపీ కండువా కప్పుకున్నారు ఆయన. ఇక ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో తండ్రికి బదులు కొడుకు వెంకటేష్ చీరాల వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అటు బలరాం, బాలినేని అంతకుముందు వేర్వేరు పార్టీల్లో ఉన్నా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం ఉండేదట. ఆ సాన్నిహిత్యంతోనే అప్పట్లో బలరాం టీడీపీ నుంచి వైసీపీలోకి రాగలిగారన్నది లోకల్ టాక్. అలాగే చాలా విషయాల్లో ఒకరికి ఒకరు అండగా ఉంటారని చెప్పుకుంటారు. ఈ క్రమంలో వైసీపీ అధినేత ప్రతిపాదనలపై తండ్రి కొడుకులు తాజాగా తాడేపల్లి వెళ్లి క్లారిటీ ఇచ్చి వచ్చినట్టు సమాచారం. జగన్తో నేరుగా జరిగిన ఆ మీటింగ్లో బాలినేని పార్టీ మార్పు ప్రస్తావన వచ్చిందట. లోపల ఎన్ని ఉన్నా ఆయన్ని వదిలి వెళ్లిపోతారని అనుకోలేదని, చివరి నిమిషం వరకు ఆపేందుకు ప్రయత్నించినా సాధ్యం కాలేదని జగన్ బలరాంతో అన్నట్టు తెలుస్తోంది. బాలినేని వంటి నేత పార్టీని వీడడం ఇబ్బందికరమే అయినప్పటికీ అన్నింటినీ దాటుకుని వెళ్లాల్సిందేనని, ఇదే సందర్భంలో ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకోవాలని జగన్ నేరుగా బలరాంను కోరినట్టు సమాచారం. కానీ కుమారుడి రాజకీయ భవిష్యత్తే తనకు ముఖ్యమని, అలాగే అనారోగ్య కారణాలతో తాను మళ్లీ ఒంగోలు వెళ్లి రాజకీయాలు చెయ్యాలని కోరుకోవడం లేదని నేరుగానే చెప్పారట బలరాం. ప్రస్తుత పరిస్థితుల్లో వెంకటేష్ కూడా బాపట్ల జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టలేరని, అవకాశమిచ్చినందుకు ధన్యవాదాలని చెప్పినట్టుగా తెలిసిందే. దీంతో బాపట్ల జిల్లా అధ్యక్ష బాధ్యతలను మాజీ మంత్రి మేరుగు నాగార్జునకు అప్పగించినట్టు తెలిసిందే. అయితే ఇప్పుడు ఒంగోలులో బాలినేని వంటి నేతను రీప్లేస్ చెయ్యాలంటే ఆ స్థాయి నేతైన వైవి సుబ్బారెడ్డికి కానీ ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డికి గాని అప్పగించే ఆలోచన ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తంగా పార్టీలో కీలక బాధ్యతలు ఇస్తామన్నా తీసుకోకుండా thanks చెప్పి వచ్చేసిన కరణం కుటుంబం ఇప్పుడేం చెయ్యబోతోందన్నది ప్రకాశం రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది.